రాష్ట్రంలో వివిధ తరగతులకు సంబంధించినటువంటి కార్మికులు, పేదలు ఆందోళనలు చేస్తున్నారు. ఆటో కార్మికులు తమ న్యాయబద్ధమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ఐక్య ఉద్యమానికి సిద్ధపడ్డారు. ఆశాలు హైదరాబాద్కు తరలివచ్చారు, సమరశీలంగా కొట్లాడారు. అంగన్వాడీలు కూడా హైదరాబాద్కు తరలివచ్చారు. మధ్యాహ్న భోజన కార్మికులు చలో హైదరాబాద్ పేరుతో హైదరాబాద్కు వేలాది మంది తరలివచ్చారు. వివిధ రంగాల్లో ఉన్న కార్మికులు పోరుబాట పట్టని తప్పని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అంటే సుదీర్ఘకాలంగా పరిష్కారం కాని సమస్యల పరిష్కారం కోసం వారు కదులుతున్నారు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన పరిణామం ఏమిటంటే, ఇప్పుడు ఆశాల సమస్యల పరిష్కారం కోసం పోరాటంలో KTR గారు కనపడుతున్నారు. ఆటో కార్మికుల పోరాటంలో KTR గారు కనపడుతున్నారు. మరో రంగానికి చెందిన వాళ్ళు పోరాటం చేస్తుంటే harish rao గారు అక్కడ ప్రత్యక్షం అవుతున్నారు. వీరు పోరాట హక్కు గురించి మాట్లాడుతున్నారు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడే కొన్ని కొత్త సమస్యలు వస్తున్నాయి. 56 రోజుల పాటు ఆర్టీసీ కార్మికులు చేసినటువంటి సమ్మె విషయంలో ఆనాటి ముఖ్యమంత్రి ఏం మాట్లాడారు, కేసీఆర్ గారు ఏమన్నారు, ఆనాడు KTR గారు ఏమన్నారు, harish rao గారు ఏమన్నారు? చివరకు కోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయకుండా ఆర్టీసీ కార్మికులకు వ్యతిరేకంగా కేసులు పెట్టి వేధించారు కదా. మరి ఆ రోజు ఆర్టీసీ కార్మికులతో చర్చలకే సిద్ధపడలేదు. ఇప్పుడు ఆటో కార్మికులు రోడ్ల మీదకి వస్తే జాయింట్ యాక్షన్ కమిటీ పేరుతో KTR గారు ఆటోలో పోయి ఆటో కార్మికుడి షర్ట్ వేసుకొని అక్కడ ఆటో వర్కర్ల హక్కుల గురించి మాట్లాడారు. ఆశాలు చలో హైదరాబాద్ వస్తే ఇక్కడ ఇంత నిర్బంధమా అని KTR గారు ప్రత్యక్షమయ్యారు. ఇక్కడ ఒకప్పుడు తప్పు చేసిన పార్టీ ఇప్పుడు సరిదిద్దుకుంటే మంచిదే. కానీ 10 సంవత్సరాల పాటు తాము అధికారంలో ఉన్నప్పుడు కార్మికుల కనీస ప్రజాస్వామ్య హక్కులను అంగీకరించలేదు. వినతి పత్రాలు స్వీకరించడానికి కూడా సిద్ధపడలేదు. పెద్ద పొరపాటు చేశాం, పొరపాటైంది, క్షమించండి, భవిష్యత్తులో ప్రజల సమస్యల పట్ల నిబద్ధతతో వ్యవహరిస్తాం, ప్రజాస్వామ్యం కోసం పనిచేస్తామని తెలంగాణ ప్రజల ముందు అంగీకరించాలి. చేసిన పొరపాటును సరిదిద్దుకుంటామని హామీ ఇవ్వాలి. అప్పుడు కార్మికులు చేసే పోరాటాలకు అండగా నిలబడేటువంటి అర్హత లభిస్తుంది. అలాంటి హామీ ఏమీ లేకుండా, అలాంటి ఆత్మవిమర్శ ఏమీ లేకుండా ఇప్పుడు ఆశాలు పోరాటం చేసేటప్పుడు KTR గారు అక్కడ పోయి ప్రత్యక్షమైతే జరిగేదేమిటి? BRS కు కాంగ్రెస్కు మధ్య జరుగుతున్న రాజకీయ పోట్లాటలో ఆశాలను ఉపయోగించుకుంటున్నారు లేదా ఆటో కార్మికులను ఉపయోగించుకుంటున్నారు అనేటువంటి అపవాదుకు నష్టపోయేది కార్మికులు. ఎందుకంటే ఆటో కార్మికుల సమస్యలు న్యాయబద్ధమైనవి, ఆశాలు అంగన్వాడీల సమస్యలు న్యాయబద్ధమైనవి. వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళు కొట్లాడుతుంటే అక్కడొచ్చి KTR కూర్చోవడం వల్ల ఏం జరుగుతుంది? ఇప్పుడు రాష్ట్ర మంత్రులు అనగలుగుతున్నారు బహిరంగంగా, రాజకీయంగానే ప్రతిపక్షాలు వీళ్ళని రెచ్చగొడుతున్నాయి అనే మాట అనగలుగుతున్నారు. ఎందుకు అనగలుగుతున్నారు?
అక్కడ KTR గారు పోయి ప్రత్యక్షం కావడంతో అలాంటి ఆరోపణకు అవకాశం వస్తుంది. అయితే KTR గారు పోరాడుతున్న వాళ్లకు మద్దతునిచ్చే హక్కు లేదా? ప్రతి రాజకీయ పార్టీకి ఉంటుంది. కానీ ప్రజలు విశ్వసించాలి మీరిచ్చే మద్దతుని. నిన్నటిదాకా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఉద్యమాలను ఉక్కుపాదంతో అణిచివేశారు. ఇప్పుడు కాంగ్రెస్ మీద ఉన్న దొబ్బుడాయితో ఎవరికి ఏ ఆందోళన వచ్చినా, ఏ అసంతృప్తి వచ్చినా ఆ పోరాటంలో నేనుంటానని మీరు వచ్చి ప్రజాస్వామ్యం గురించి, హక్కుల గురించి మాట్లాడుతున్నారు. దీనివల్ల ఆ న్యాయబద్ధమైన సమస్యల పరిష్కారం కోసం కొట్లాడుతున్న ఆశాలకు, అంగన్వాడీలకు లేదా ఆటో వర్కర్లకు లేదా మరో రంగం కార్మికులకు నష్టం జరిగే అవకాశం ఉంది. అసలు సమస్యలు పక్కకు పోతాయి, వాళ్ళ న్యాయబద్ధమైనటువంటి సమస్యలు పక్కకు పోతాయి. ఇది BRS కాంగ్రెస్ మధ్య కొట్లాటలాగా ముందుకొచ్చే అవకాశం ఉంది. అందుకని ఆ కార్మికులకు అన్యాయం జరగకుండా ఉండాలంటే BRS దూరమన్నా ఉండాలి, లేదా తాము అధికారంలో ఉన్నప్పుడు అప్రజాస్వామికంగా వ్యవహరించడం పొరపాటే, మేమిప్పుడు సర్దిద్దుకుంటున్నాం అని బహిరంగంగా తెలంగాణ ప్రజల ముందు చెప్పి ఇక నుంచి ప్రజాస్వామ్యం కోసం నిలబడతామని హామీ ఇస్తే అందరూ సంతోషిస్తారు. BRS నాయకత్వం తేల్చుకోవాలి, కార్మికులు కూడా ఆలోచించుకోవాలి, బాధితులు కూడా ఆలోచించుకోవాలి. అశోక్ నగర్ చౌరస్తాలో తెల్లవార్లు రోడ్డు మీద ఉన్నటువంటి గ్రూప్ 1 అభ్యర్థులు చేసిన పోరాటంలో కూడా బండి సంజయ్ ఈ పని చేశాడు. మరి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఏడాది పాటు రైతులు పోరాటం చేస్తుంటే ఎలాంటి వైఖరి తీసుకుంది? 750 మంది రైతులను పొట్టన పెట్టుకుంది కదా. ఆ సమస్యలను ప్రజల ముందుకు తెచ్చినటువంటి మీడియా ప్రతినిధులను, మీడియా అధిపతులను కూడా జైల్లో పెట్టింది కదా. కాబట్టి పోరాడుతున్నటువంటి బాధితులు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. తాము కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో నిన్నటిదాకా అధికారంలో ఉన్న BRS ఈరోజు కాంగ్రెస్తో తమకున్న రాజకీయ విభేదాలతో బాధితుల సమస్యలను వాడుకునే ప్రయత్నం చేస్తే అంగీకరించకూడదు. తమ న్యాయబద్ధమైనటువంటి పోరాటానికి మద్దతును ఎవరిచ్చినా స్వీకరించవచ్చు. కానీ డబుల్ టంగ్, రెండు నాలుకల ధోరణి ప్రదర్శించడం, తాము అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగాను, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకొక రకంగాను వ్యవహరించేటువంటి పార్టీలను పోరాడే కార్మికులు కానీ బాధితులు కానీ నమ్మద్దు. అట్లా నమ్మితే జరిగేదేమిటి? వారి న్యాయబద్ధమైనటువంటి పోరాటం మీద మసకబారుతుంది, మచ్చలు ఏర్పడతాయి. అధికార పార్టీ ఇది రాజకీయంగా రెచ్చగొడుతున్న విషయం అని చెప్పి దుమ్మెత్తిపోయడానికి, రాళ్లు వేయడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అందుకని గ్రూప్ 1 ఉద్యోగులు, గ్రూప్ 1 అభ్యర్థులకు మద్దతుగా నిలిచిన బండి సంజయ్ కానీ, ఇప్పుడు ఆశాలకు లేదా ఆటో వర్కర్లకు మద్దతుగా నిలుస్తానంటున్న KTR గారు కానీ, తాము తమ పార్టీ నిన్నటిదాకా పొరపాటు చేశాం, భవిష్యత్తులో అలాంటి పొరపాటు చేయము అని చెప్పి బహిరంగంగా చెప్తే బాధితులకు ఒక విశ్వాసం కలుగుతుంది, తెలంగాణ ప్రజలకు ఒక నమ్మకం కలుగుతుంది. లేకపోతే కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు పోరాడుతుంటే వారి పోరాటాన్ని తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకునే ప్రయత్నం చేసిన వాళ్ళు అవుతారు. రానున్న రోజుల్లో మరి పోరాడేటువంటి శక్తులు ఏం ఆలోచిస్తాయి, కార్మికులు, ఇతర ప్రజలు ఏం ఆలోచిస్తారు చూద్దాం.